అంటే ఫైనాన్షియల్గా డబ్బు లేకపోవడం, లేదంటే ఫ్రెండ్స్తో కొన్ని ఇబ్బందులు పడడం, అన్ని ఇబ్బంది పడుతున్నారా? మన పక్కనోడే మన శత్రువు. ఎప్పటికైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, వీడు నా ఫ్రెండ్, వీడు నా బెస్ట్, వీడు మా తమ్ముడు, వీడు మా అన్నయ్య, అవి ఏమీ లే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఆర్జేవై మహేష్ బ్లాగ్స్. ఈరోజు వచ్చేసి ఈ వీడియో ఏంటంటే, ఆల్రెడీ తమ్మునేల్ అయితే చూసారు కదా. నేనైతే తెలుసుకోలేని వాళ్ళకి ఒక కొన్ని విషయాలు అయితే చెప్దాం అనుకుంటున్నాను. అది ఏంటంటే, ఇప్పుడు మీరు చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారా అంటే ఫైనాన్షియల్గా డబ్బు లేకపోవడం, లేదంటే ఫ్రెండ్స్తో కొన్ని ఇబ్బందులు పడడం, అన్ని ఇబ్బంది పడుతున్నారా? అవన్నీ మీరు ఇబ్బంది పడకుండా ఉండాలంటే మీరు ఫస్ట్ చేయాల్సింది పక్క వాళ్ళని నమ్మడం. పక్క వాళ్ళని నమ్మడం కానీ, ఫ్రెండ్స్తో నమ్మడం కానీ, ఫ్రెండ్స్తో తిరగడం కానీ, ఇవన్నీ మీరు ఆపేశారంటే మీరున్న సమస్యల నుంచి బయటకు అయితే వచ్చే గ్యారంటీ అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు కేవలం మనకి వచ్చేది ఒక 10,000 జీతం. మన 10,000 జీతంలో మన ఫ్రెండ్తో తిరిగి వాడు ఒకసారి తీస్తే మనం ఒకసారి తీసి మన ఇచ్చిన మనకు వచ్చే 10,000లోనే వాళ్ళకి అట్లీస్ట్ 1000 రూపాయలు వేసుకున్న 4,000 పోయాయి, ఇంకా 6,000 మిగులుతాయి. ఆ 6,000లో మనం తిని మన మెయింటెనెన్స్ చూసుకోవాలి, తినాలి, ఇంట్లో ఇవ్వాలి అంటే అది జరగని పని, సరిపోవు. సరిపోతే మనం ఏం చేస్తామంటే అప్పులు చేస్తాం. పక్కన దగ్గర ఒక 10,000 తీసి నెక్స్ట్ వచ్చే నెలలో ఇచ్చేద్దాంలే 5,000 5,000 అని 10,000 అప్పు చేస్తాం. ఆ 10,000 అప్పు కాస్త వడ్డీ కట్టాలి. ఇది నెల నుంచి జరిగే స్టోరీ ఇదే. ఆ 10,000 అప్పు అలాగే ఉంటుంది, 10,000కి వడ్డీ కట్టాలి ఇంకా ఎక్స్ట్రా. అంటే మనం ఇచ్చే 6,000 మిగిలితే ఈసారి వడ్డీకి అందుట్లో 1,000 తీసాక ఇంకా 5,000 మిగులుతుంది. అలా చాలామంది అయితే ఇబ్బంది పడుతూ ఉంటారు. నా యూట్యూబ్లో బయోలో నా ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంది, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. నేను చెప్పినట్టు మీరు చేస్తే కనుక సమస్యల నుంచి బయటపడిపోతారు, నాది గ్యారంటీ. 10,000 తీసుకున్నారు కదా, తీసుకున్న తర్వాత కథ ఏమవుద్దంటే,
ఈ దునియాలో డబ్బు ఉంటేనే మనిషికి విలువ, ఎంత ఎక్కువ అంటే అంత విలువ. ఈ దునియాలో బ్రతకడానికి గాలి, నేల, నీరు, నిప్పు, నింగితో పాటు డబ్బు ఆరో భూతంలో మారిపోయింది సార్. ఈ పంచభూతాల్ని శాసించే స్థాయిలో కూర్చుంది సార్. కావాలి సార్, ప్రతి దానికి డబ్బు కావాలి.
అదే జరుగుతుంది. అందుకనే ఫ్రెండ్స్ని నమ్మకూడదు, ఎవరిని నమ్మకండి, అసలు ఎవరిని, నీ పక్కనోడిని కూడా నమ్మకండి. ఎందుకంటే నీ పక్కనోడే నీ శత్రువు ఎప్పటికైనా. అది చాలాసార్లు మనం చూసాం, ప్రజెంట్ పొలిటికల్ లీడర్స్ నుంచి కూడా చూస్తూనే ఉన్నాం మనం. ఇప్పుడు పక్కనోడు ఎదిగాడు అన్న టైప్కి వాడిని పొడి చేస్తారనమాట. అలాగే మన పక్కనోడే మన శత్రువు. ఎప్పటికైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, వీడు నా ఫ్రెండు, వీడు నా బెస్ట్, వీడు మా తమ్ముడు, వీడు మా అన్నయ్య, అవి ఏమీ లే. నీ దగ్గర ఉంటేనే నీ అన్నయ్య, నీ ఫ్రెండ్, నీ తమ్ముడు. నీ దగ్గర లేదా అప్పుడు చూడు నీ అన్నయ్య ఏడి, నీ తమ్ముడు ఏడి, నీ ఫ్రెండ్ ఏడి, ఎవరో ఉండరు, నువ్వు ఒక్కడవే ఉంటావు. అందుకనే నువ్వు ఒక్కడవే ఉన్నప్పుడు నువ్వు ఒక్కడవే ఉండు.
మనశ్శాంతి కావాలంటే మనుషులకు దూరంగా బతుకు, ఇక్కడే ఉండాలనుకుంటే యుద్ధం చేయి.
ఇక్కడ మనుషుల మధ్య బతుకుతున్నాను నేను. ఇక్కడ బతకాలి అనుకుంటే ఇట్లా యుద్ధం చేయాల్సిందే. నాకు వద్దు, పీసే కావాలి.
ఎక్కడికైనా వెళ్ళాలంటే నువ్వు ఒక్కడే వెళ్ళు, తిను, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఎంజాయ్ చేయి, నీ ఒక్కడితోనే పోద్ది అది. అంతేకాని నువ్వు ఒకరిని నమ్మవంటే నమ్మక ద్రోహి నువ్వే అయిపోతావు. ఆడు బాగానే ఉంటాడు. ఆడికేంటి ఇప్పుడు మన పక్కనోడు మనతో తిరిగితే ఎందుకని తిరుగుతారు చెప్పనా? మనకంట డబ్బు ఉన్నోడు, ఖాళీగా ఉన్నోడు మన పక్కన తిరుగుతాడు, లేదా మనకంట డబ్బు లేనోడు బాగా పేదోడు మన పక్కన తిరుగుతాడు. అంతేగాని మన స్టేజ్లో మన ఉన్నోళ్ళు మన పక్కన తిరగరు. ఎందుకంటే మనకేమవుతుంది బొచ్చు, నన్ను పట్టుకున్నామంటే ఈవినింగ్ పార్టీ వస్తుంది, ఆడు అక్కడ తీసుకెళ్తాడు, ఇక్కడ తీసుకెళ్తాడు, ఆడి దగ్గర డబ్బులు ఉంటాయి, మనం అడగచ్చు, అది ఇది అలాగా ఆ మూమెంట్ బట్ట ఇదంతా ఫేక్ అనమాట, పచ్చి ఫేకు. నేను అన్నీ తిరిగాను, అన్నీ చూశాను, అందరి నోటంటే తిట్లు తిన్నాను, అందరు
ఎవరి వలన డిస్టర్బ్ అవ్వకుండా ఇంటెలిజెంట్ గా బతికేవాడు రెబల్. ఎవడి మాట వినొద్దు, మనిషి మాట అసలు వినొద్దు. నీ డెసిషన్ నువ్వు తీసుకోగలిగితే నువ్వు రెబల్.
సిగ్గు లేకుండా చెప్పుకుంటాను నేను. ఎందుకంటే నేను అన్నో బాధలు పడి వచ్చాను, మీకు తెలియదు నా బాధలు. ఈరోజు వచ్చి నేను ఇక్కడికి వచ్చి కష్టపడుతుంటూ లైఫ్ జర్నీ ఒక్కడే చేస్తుంటే ఆ రోజుల్లో ఇప్పుడు మన ఇండియాలో ఒక క్లారిటీ, మన ఇండియాలో వచ్చే మనీయే ఇక్కడ వస్తుంది. ఇక్కడ ఎక్కువ రావట్లే, అక్కడ తక్కువ రావట్లే. అక్కడ ఎందుకు రూపాయి ఉండదు, ఇక్కడ ఎందుకు రూపాయి ఉంటుంది చెప్పండి చాలు. నేను అన్నీ ఆడి చెప్పిన క్వశ్చన్లన్నీ మీరు వింటే కనుక, మీరు అర్థం చేసుకుంటే కనుక, అక్కడ ఇక్కడ సేమ్ శాలరీ, అక్కడ ఎందుకు డబ్బులు మిగలట్లేదు, ఇక్కడ డబ్బులు ఎందుకు మిగులుతున్నాయి? ఇక్కడ ఒక ప్యాంటు, ఒక షర్టు, ఒక వాచ్, ఒక నీట్గా ఉన్నది ఎందుకు ఉన్నాం, అక్కడ ఎందుకు అలా లేకపోయాం చెప్పండి. అది ఎందుకంటే పక్కన ఉన్న ఫ్రెండ్స్, అన్నలు, తమ్ముళ్ళు వీళ్ళే మట్ట గుడిపేసేది అనమాట మనల్ని. అర్థమైందా? వీళ్ళే మనల్ని తొక్కేసేది, వీళ్ళే మనల్ని నలిపేసేది. అందుకనే అందరిని దూరం పెట్టండి. నీ వేలో నీకు ఇష్టం వచ్చినట్టు, నీకు చేతైనట్టు, నీకు ఎలా ఉండాలనిపిస్తే, ఎలా తిరగాలనిపిస్తే, ఎలా తినాలనిపిస్తే, ఎలా ఎగరాలనిపిస్తే అలా ఉండు నీ జీవితంలో. అలా ఉండి ట్రై చేయి. నువ్వు సింగిల్గా ఉండి ట్రై చేయి. నీకు సింగిల్గా ఉంటే నీకు ఆలోచనలు వస్తాయి, కానీ వేస్ట్ ఆలోచనలు రావు, మంచి ఆలోచనలు వస్తాయి. ఎందుకంటే ఈరోజు ఏంటి ఎలా బోరుగా ఉంది, ఏమన్నా నేర్చుకోవాలి, ఆ నేర్చుకున్నది ఒక వర్క్ నేర్చుకుంటే ఆ వర్క్ మీద నీకు మనీ రావడం అలా వస్తూ ఉంటాయి. నువ్వు 10 మందితో తిరిగినా, 100 మందితో తిరిగినా, 1000 మందితో తిరిగినా అలా వచ్చేది ఏమీ నీకు చేసేసేది ఏం లేదు. నీ బతుకు అలాగే ఉంటుంది, నీ బతుకు మారదు. ఇంకా నువ్వు లైఫ్లో సక్సెస్ అవ్వలేవు, ఒక మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా బతకలేవు. ఇంకా నీది లైఫ్ కథం కథం హోగే నీ లైఫ్. అందుకనే నీకు నచ్చినట్టు మీరు చెయ్యండి, మీ వేలో మీరు ఉండండి. పక్కన అన్నను కానీ, తమ్ముడిని కానీ, అక్కని కానీ, ఫ్రెండ్ని కానీ, చెల్లిని కానీ ఎవరిని నమ్మకండి, ఎవరిని నమ్మొద్దు. మెయిన్ ఫ్రెండ్స్ని నమ్మొద్దు. అంటే అక్క, చెల్లి, తమ్ముడు అంటే నేను పక్కల ఉంటారు కదా, ఓన్ రిలేటివ్స్ కాకుండా పక్కన వాళ్ళని, ఓన్ రిలేటివ్స్ కూడా ఎక్కడి వరకు పెట్టాలంటే అక్కడి వరకే పెట్టాలి. ఎందుకంటే ఒక్కొక్కరి మనసు ఒక్కొక్కలా ఉంటుంది అనమాట. వాడేది ఆడ ఎంతైనా మా అన్నయ్య కదా ఓకే అంటారు. ఏ ఆడేంటి మా అన్నయ్య నా మీద ఎగురుతున్నాడు ఏంటి, నేను ఎగురుతుంది, చిన్న చెల్లి అన్నీని కొడుతుంది, అన్నీని చెల్లి కొడుతుంది, ఇవన్నీ ఉంటాయి. అంతేగాని ఈ రోజుల్లో ఒక అన్నయ్య ఒక చెల్లిని కొట్టినా, ఒక అన్నయ్య ఒక తమ్ముని కొట్టినా గమ్మున ఉండేవాడు ఎవడో లేడు. ఏంట్రా నన్ను కొడుతున్నావు, నువ్వెవడరా నన్ను కొట్టడానికి అన్న మాటలు కూడా వస్తున్నాయి. అందుకనే మనం ఎవరి మీద చేయకుండా, మనకి ఎవరికి చెప్పకుండా మన వేలో మనం వెళ్తే మనల్ని చూసి 10 మంది నిన్ను చూసి, నువ్వు ఇప్పుడు నేను ఇలా వెళ్తున్నాను, నేను చెప్పేవి విని ఈ వీడియోలో ఎంతమంది చూసినా ఒక్కడు బాగుపడితే నాకు చాలు. అలాగే నువ్వు నిన్ను చూసి నీ ఇంటి దగ్గర కానీ, నీ తెలిసిన వాళ్ళు కానీ, నీ ఫ్యామిలీ కానీ, నీ ఫ్రెండ్స్ కానీ నీకులాగా నిన్ను చూసి ఒక్కడు బాగుపడినా ఒకడు చాలు. అలాగే మనం ఒకడిని బాగు చేయాలని చూడాలి తప్ప ఒకరిని తొక్కేయాలని చూడకూడదు. కానీ ఈ రోజుల్లో ఒకరిని తొక్కేసి ఒకరిని సర్వనాశనం చేసేయాలి అని చూస్తారు తప్ప, రే నువ్వే బాగుపడాలి, నువ్వే ఉండాలని ఎవరు చూడాలి, నేను కూడా కాదు, ఎవరన్నా కానీ. కాకపోతే ఈరోజు ఏంటంటే నా పొజిషన్ ఏంటంటే, ఆహా అన్ని బాధలు పడ్డాను కదా, అంత తిరిగాను, ఈరోజు ఇంత ఆపదొస్తే నన్ను ఎవరు కూడా కాపాడలేకపోయారు. ఈరోజు మళ్ళీ నా కాళ్ళ మీద నేనే బతుకుతున్నాను, నా చేతుల మీద నేనే బతుకుతున్నాను, నా లైఫ్ నా బ్రెయిన్ ఉపయోగించి నేనే సంపాదించుకుంటున్నాను అని నాకు అర్థమయ్యి ఈరోజు మీకైతే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నేను అన్ని పడి అన్నీ చూసి వచ్చాను. ఒక మీరు చెప్తే నమ్మరు, ఒకనొక టైంలో నేను ఇంటికి వెళ్ళకుండా రోడ్ల మీద ఉండే పరిస్థితి కూడా వచ్చింది నాకైతే చాలాసార్లు. కానీ నేను అన్నిటిని చూసుకొని తగ్గించుకొని అలా అలా ఏదో అలా అలా నడుచుకొని వచ్చాను అన్నమాట. ఈరోజైతే
లేదు, నీడా లేదు, నాకే తోడు లేదు, నేనెవరికి గుర్తే రాను, ఎక్కిళ్ళే రావసలే.
మీరందరూ ఈ వీడియో చూసి తెలుసుకుంటారని నేను కామెంట్ అయితే చేయడం జరిగింది, వీడియో అయితే చేయడం జరిగింది. అందుకని ఎవరిని నమ్మకండి, అందరూ నమ్మక ద్రోహులే. పక్కనోడు కానీ, పైనోడు కానీ, కిందోడు కానీ, ఎవడన్నా సరే ఎవరిని నమ్మకండి. మీకు నచ్చినట్లు మీరు ఉండండి, మీకు నచ్చినట్లు మీరు చేసుకోండి. అంతేగాని పక్కన ఎవడో ఉద్దేశించి మీరు ఏం మాట్లాడొద్దు. సరే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు మన ఈ వీడియోకి లైక్ కొట్టండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక ఇద్దరు ముగ్గురికి షేర్ చేయండి అని ఫ్రెండ్స్ అని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు కావాలి, మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Okay లాస్ట్కి నేను చెప్పాల్సింది ఒకటే, ఈ రోజుల్లో ఎవరిని నమ్మకూడదు. నీ కాళ్ళ మీద నువ్వే బ్రతుకు, నువ్వు అనుకున్నది నువ్వే చెయ్యి, నీకు ఇష్టం వచ్చింది నువ్వే చెయ్యి, పక్కన ఎవరు చెప్పింది వినకుండా నీకు ఇష్టం వచ్చింది నువ్వు.
ওই, লাইক কর, কমেন্ট কর, ভিডিওটা ভাইরাল কর, তাড়াতাড়ি কর।